Hi guys, welcome to my channel. ఈరోజు మార్నింగ్ 8 గంటల నుంచి 12 గంటల వరకు మాకు టెంపుల్లో సేవ. ఇప్పుడు మేము టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఇంకా టైం ఉంది, 8 గంటల వరకు కదా, 7 గంటల వరకు ఇక్కడికి రమ్మన్నారు. చూడండి గైస్, మేమైతే అందరం టెంపుల్కి అయితే వచ్చేస్తున్నాము. సేవా వాళ్ళు అందరూ కూడా, అన్ని గ్రూపుల వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చి అందరూ ఒక్క దగ్గర లైన్ ప్రకారంగా కూర్చోవాలి. చూడండి గైస్, ఇక్కడ ఇదే ప్లేసు, ఇక్కడ కూర్చుండే ప్లేసు ఇది. ఇక్కడైతే కూర్చుంటున్నారు. ఇంకా అన్ని గ్రూపుల వాళ్ళు రాలేదు, కొన్ని గ్రూపుల వాళ్ళు మాత్రమే వచ్చారు. ఇప్పుడు బాయ్ గైస్.